మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని ఆడిటోరియంలో పత్రికా సమాచార కార్యాలయంపై వార్తాల్యాప్ మీడియా వర్క్ షాప్ నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య ఎదురుగా జిల్లా కలెక్టర్ గౌతమ్ మల్కాజ్ ఎంపీ ఈటెల రాజేందర్ ఎమ్మెల్యేలు చామకూర మల్లారెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా ఎంపీ ఈటెల రాజేందర్ ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ ప్రజల కోసం ప్రభుత్వాలు చేసే ప్రతి సమాచారాన్ని ప్రజలకు తెలిసేలా చూడాలని సూచించారు అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ పిఐపి వార్తా మీడియా వర్క్ షాప్ పనిచేస్తుందో మీడియాకు ఏ విధంగా సమాచారాన్ని అందిస్తుందో ఎన్ని భాషల్లో సమాచారాన్ని పత్రికలకు మీడియాకు చేరవేస్తుందో దానిలో నిజానిజాలను ప్రచురణ చేస్తుందో వివరించారు ప్రతి ఒక్క జర్నలిస్ట్ ఈ వార్తా ల్యాప్ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు आलिजेशनल की स्कीम लगाऊँगा, प्राइवेट कॉलेज से जितने दिन पे एक्यूरी लगाऊँगा, ये रहा घर का काम है, अच्छा वो तो इसके बोर्न, अच्छा लेकिन मतलब रिकॉर्ड इसको अपने टू रिश्वत देके कर रहा चलता है, कहीं बाहर की चांसेस भी करते हैं, इसकी पूरी प्रोग्राम। నేను చేసిన మా పార్టీ చేసినటువంటి కూడా ప్రభుత్వాల కార్యక్రమంగా ప్రచారం చేసుకోవాల్సినటువంటి కేంద్రంలో ఈ మామూలు ప్రైవేటు చాలలో ప్రైవేటు మీడియా వారు తీసుకెళ్ళిన వాళ్ళు ఏం తీసుకున్న చెప్పి తప్ప ప్రభుత్వ పదంగా చెప్పవలసిన నిజాల వాస్తవ సమాచారం అవుతుందో అది ఎఫెక్ట్గా పొందలే భావన ఉంది కాబట్టి ఇవాళ ఐఎంపిఆర్ ప్రసంగ కావచ్చు గేమ్ కావచ్చు ఇందులో మన వచ్చినటువంటి ఆవేదన ఆ ఆవేదనకి ప్రజల అతి లేకుండా ఉండడానికి ఇలా తప్పకుండా

वहाँ आवश्यक जरूर इधर भारी तरह के जरूर ना कर कोट कोट बोलो आप अच्छे मतलब आदमी बने वहाँ आदमी से केंद्र को बताने को ना आदमी से रोज़ बात करता बताने को ना आदमी से रोज़ रिस्पेक्शन आता है ना वहाँ इसकी बनाने को ना किसका बोर्ड आखिर में इतना ने सब पार्टियों पार्टियों वालों में वाल

దాన్ని తూచ తప్పకుండా రాజ్యాంగ వర్తన నిర్వహించే ప్రయత్నం తప్పకుండా జరగాలని మాత్రం నేను కోరుకుంటా ఉన్నా వాసుల ఆదేశాల నడితే ఏమైపోతుందని చూస్తామనుకోండి వాసుల ఆదేశాలిస్టమ్ మన బాస్ సరే కన్వెన్షన్ సరైన ప్రాక్టీసెస్ ఉంటాయి ప్రాక్టీసెస్ కన్వెన్షన్స్ సిస్టమ్స్ అనేక ముఖ్యంగా మనం నడుచుకోవాలి మనం ఏ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగం కావచ్చు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు అందరూ కూడా ఆ పద్ధతి నడుచుకోవాలని చెప్పి సమాచారం కూడా ప్రయత్నం అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను మీరు నేను గొప్పగా విరిసిల్లాలి మా ప్రజలకు లాభం జరగాలి మా స్టేట్కు కేంద్ర ప్రభుత్వ ప్రయోజనాలు మార్గాల ప్రాంతాలు సామాన్యులు అందాలని అందరికీ గొప్ప ప్రయత్నం చేస్తానని చెప్పి ఆసక్తి తీసుకురా వార్తలు అసలు ఎట్లా వస్తున్నాయి ఏమో ఎక్కడ పోతుంది పెద్ద ఛానల్ కానీ ఈ నర్మ యూట్యూబ్ ఛానల్స్ కానీ అనేకమైన ఛానల్ వస్తాయి देगीये <laughs> देगीये <laughs> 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 తీసుకోవాలి తీసుకొని మన ప్రభుత్వ అధికారాలు ఏవో కూడా మనకి మంచి పరిపాలన జరుగుతుంది మంచిగా మీరు వార్తలన్నీ మామూలు కాదు అయితే ఉంటాం అధికారులు కానీ ఎప్పుడు ప్రతిక సోదరులు మీడియా సోదరులు ఎప్పటికీ అన్ని ఉంటారు కాబట్టి పనిచేస్తారు కాబట్టి వార్తలు తయారు చేసి మంచి వార్తలు ప్రజలైతే తీసుకపోయి ప్రభుత్వం చేసే పనులన్నీ కూడా మంచిగా తీసుకపోతే మీ What? కూడా ఉంది స్టెప్ గవర్నమెంట్ స్కీమ్ ఏదైతే ప్రజలు దీని ద్వారా చేరవేయడం బట్ రెండవది ఆ స్కీమ్ లో ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం మనము స్థానిక మనకి ఇక్కడ ఏ స్కీమ్ ఇంప్లిమెంట్ అయినా మన రాష్ట్ర ప్రజల ఇంప్లిమెంట్ అయిన స్కీమ్ కాబట్టి అది లేదా రాష్ట్ర లేదా దాంట్లో ప్రజలు ఏమనుకుంటున్నారు ప్రజలకి ఏ విధమైన లాభం చేయబడుతుంది ప్రజలు స్కీమ్ నుంచి ఆశిస్తున్నారు ఆ స్కీమ్ నుంచి రేమతియన రూపా రూయాని ఇనిటిషన్ తీని భాగే రెగ్యులర్ గా ప్రెజెంట్ వితాయ ఉంటారు కాబట్టి ఆఫీల్ గారు కూడా గవర్నమెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఏఏ అని చెప్పడనే వారి యొక్క ఈ వర్చా వంచు లెక్కనీ ప్రోగ్రామంచు దీనిక ఉద్దేశం దీని ప్రతికారులందరూ కూడా సత్వియో చేసుకొని ఏఏటి వారితో పర్యటన పెట్టుకొని ఓకే మీరు ఈ ఫీడ్‌బ్యాక్ ఏదైతే ఉందో మీరు రెగ్యులర్ ఇవ్వాలని కాదు రెగ్యులర్ గా మీరు ఫీడ్‌బ్యాక్ ఇస్తూ ఉంటే దాని కూడా వాళ్ళు కేంద్ర ప్రభుత్వంలో వివిధ స్థాయిలో అధికారులు ఏదైతే మరియు ఆ మన మన ఫీడ్‌బ్యాక్ ని చేస్తూ దాని బెటర్ ఎంప్లిమెంట్ చేస్తూ వాళ్ళు కూడా మనకి ఇంటే కృషి చేస్తారని చెప్పుకుంటూ ఈ ప్రోగ్రామ్ ని నా నాటిగా ఇన్వైట్ చేసినందుకు ధన్యవాదాలు థాంక్స్ ప్రత్యేకించి వార్తలా అనే కార్యక్రమము పిఎన్ రెసిడ్ పర్మిషన్ మీరు ఆల్రెడీ అందరికీ కూడా పత్రికా మిత్రులకి ఇక్కడ ఉన్న అతిథులందరికీ కూడా ప్రత్యేక అందరికీ తెలుసుకుంటూ ఉంటుంది ఇది మనకి రాష్ట్ర స్థాయిలో ఐఎన్టీఆర్ ప్రోగ్రామ్ ఎలా ఐఎన్టీఆర్ డిపార్ట్మెంట్ ఎలా ఉందో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్థాయిలో రిసీవ్ పర్మిషన్ మీరు కూడా ప్రత్యేకంగా ఒక డిపార్ట్మెంట్ ఎస్టాబ్లిష్ అయింది దాని ప్రధాన ఉద్దేశం అందరికి మన ఐఎన్టీఆర్ మన లెవెల్లో మన పత్రికా మిత్రులందరికీ కూడా ఐఎన్టీఆర్ అఫీషియల్ తో మన డిఆర్ఓ గారితో అనుబంధం రెగ్యులర్ కాంటాక్ట్ ఎవ్రీడే కాంటాక్ట్ ఉంటుంది బట్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోతో మన స్థానిక పత్రికా మిత్రులకు ఎవ్రీడే కాంటాక్ట్ అంతా నేషనల్ మీడియా అయితే నేషనల్ హిందీ ఇంగ్లీష్ మీడియా రెగ్యులర్ ఉంటారు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బట్ మన పరిశీలన విదుల కాంటాక్ట్ రిగ్ల ప్రాజెక్ట్ వనాయ్ రిగ్ల మేనేజర్ లక్ష్మీనారాయణ విదుల ఎవేరిటార్ వాళ్ళందరికీ అంత రిగ్ల కాంటాక్ట్ ఉంటూ ఉకోవాలి దానికి ముందు తీసుకుంటారంటే ఇంకా మోర్ ఎంతో ఇన్ఫర్మేషన్ రిసీవ్ చేయాలి ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలకు ఏ ద్వారా ధర్మబద్ధమైన అడ్మినిస్ట్రేషన్ గా మీకు పరిగణించాలని కూడా అసలు ఏంటి అంటే వారి ఎవరెవరు ఏ స్థాయిలో వాళ్ళ అఫీషియల్స్ ఉంటారు అది మోర్ ఇంపార్టెంట్ ఎందుకంటే సంస్థ ఎప్పుడైనా ఉంటుంది అఫీషియల్స్ వస్తుంది ఉంటారు సో వారితో మీకు రెగ్యులర్ కాంటాక్ట్ కావాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసిన బ్రాడ్గా చెప్పాలంటే వాళ్ళు ఏర్పాటు చేసి ప్రోగ్రామ్ చేసుకొని దీనిలో మీ తెలుసు మనకి స్థానిక పత్రికాభివృద్ధి రెండు ప్రధాన ఇంటరాక్షన్ మనకి గవర్నమెంట్ అఫీషియల్స్ తో मध्य प्रदेश के लोग रेगुलर का गवर्नमेंट ऑफ इंडिया फ्लैगशिप स्कीम से hmm. ये मेरे लोग आए हो यानी मध्य प्रदेश ऑल डिपार्टमेंट्स का गवर्नमेंट ऑफ इंडिया फ्लैगशिप स्कीम से आए अभी मान के रेगुलर का बॉडी नीड द्वारा नजर की व्हाट इंटेंस आर इट प्रभु तो केंद्र को दि, तो उद्देश्य में थी आने द्वारा మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో అని ఒక మినిస్ట్రీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో తరఫున ఒక కమ్యూనికేషన్ అవుట్ ఇనిషియేటివ్ అండి ఇది ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు చాలా గవర్నమెంట్ స్కీమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటాయి అది ఇంప్లిమెంటేషన్లో ఫీల్డ్ లెవెల్ నుంచి మనకు మిట్వర్క్ కావాల్సి ఉంటుంది సో అన్లెస్ ది ఫీల్డ్ లెవెల్ రిపోర్టర్స్ రిపోర్టర్స్లో వాట్ ఆర్ దీస్ గవర్నమెంట్ స్కీమ్స్ అండ్ హూ ఆర్ ది బెనిఫిషరీస్ ఏమీ అని ఆ ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళు మనకి ఇంకా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడంలో ఎక్కడ ప్రాబ్లమ్ ఉంటే దాని గురించి మనకు ఫీడ్బ్యాక్ మంచిగా ఇవ్వగలరు సో దట్ వన్ ఆబ్జెక్టివ్ ఇస్ టు టెల్ ఎమ్ అబౌట్ గవర్నమెంట్ స్కీమ్స్ ఇంకొక ఆబ్జెక్టివ్ ఏంటంటే ఇప్పుడు మామూలుగా సిటీ రిపోర్టర్స్ కానీ జర్నలిస్ట్ కానీ లేటెస్ట్ టెక్నాలజీ కానీ యాక్సెస్ టు ఇన్ఫర్మేషన్ కానీ ఉంటుంది వేరే స్పీడ్ లెవెల్ రిపోర్టర్స్కి అంత అవగాహన పెంచడానికి మనం ఇక్కడ ఎక్స్పర్ట్స్ని తీసుకువచ్చి హౌ టు యూస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్ జర్నలిజం ఆర్ హౌ టు కంబాట్ ది ఫేక్స్ ఫేక్ న్యూస్ ఎలా మనం ఐడెంటిఫై చేయాలి ఎట్లా దాన్ని హౌ టు ఐడెంటిఫై అండ్ టేక్ ఇట్ అవుట్ ఆఫ్ యువర్ న్యూస్ ఫీల్ ఇట్లాంటి థీమ్స్ మీద మనం వర్క్షాప్స్ చేయడం జరిగింది దిస్ ఇస్ కొ ది బెనిఫిట్ ఆఫ్ ఆల్ ది డిస్ట్రిక్ట్ లెవెల్ రిపోర్టర్స్ అండి అండ్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఇట్లాంటి వర్క్షాప్స్ అన్ని జిల్లాలో కండక్ట్ చేస్తుంది ఈరోజు మీ జిల్లాలో హేడ్చల్ వల్గా జిల్లాలో చేస్తుంది కేంద్ర ప్రభుత్వ పత్రికా సమాచార కార్యాలయం ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఆధ్వర్యంలో ఈరోజు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో లే పత్రికా లేదా లేదా మీడియా ప్రతినిధులందరికీ కూడా ఈరోజు ఒక వర్క్షాప్ని ఏర్పాటు చేశారు దానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే క్షేత్రస్థాయిలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి వివిధ అభివృద్ధి పథకాలని ప్రజల్లోకి తీసుకోవడా తీసుకెళ్ళడాని కోసంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి ఆ వార్తల్ని కవర్ చేయడంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వాటిని ఏ రకంగా అభివృద్ధి జర్నలిజంలో భాగంగా మనం వాటిని ప్రజెంట్ చేయవచ్చు వివిధ ప్రభుత్వ పథకాలని మనం ప్రజలకి సన్నిహితం చేయడంలో మీడియా పాత్ర ఎంత ఇంత అంశాల మీద చాలా కూలంకషంగా ఇవాళ సెషన్స్ జరిగాయి అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మీడియా రంగంలో ఉపయోగించుకోవడం ఎలా అనే దాని మీద కూడా అట్లాగే దాని నుంచి దాని నుంచి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అట్లాగనే సామాజిక మాధ్యమాలు డిజిటల్ టెక్నాలజీ వీటన్నింటి మీద జిల్లా స్థాయిలో పత్రికా ప్రతినిధులకు మీడియా ప్రతినిధులకు మంచి అవగాహన కల్పించేటువంటి ఒక రకమైన శిక్షణ కార్యక్రమంగా కూడా మనం దీన్ని చెప్పుకోవచ్చు దీంట్లో ఇవాళ పెద్ద సంఖ్యలో మేడ్చల్ నల్కాజీకి సంబంధించినటువంటి మీడియా ప్రతినిధులు హాజరు కావడం నిజంగా సంతోషించదగ్గ విషయం అభివృద్ధి జర్నలిజంలో భాగంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలను వాటిలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలని పెద్ద ఎత్తున ప్రజల దృష్టికి తీసుకువెళ్ళి వాటిని వాళ్ళు సక్రమంగా ఉపయోగించుకునే విధంగా వాళ్ళని చైతన్యవంతులు చేయడం కోసం ఈ కార్యక్రమం బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను